సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, గూడూరు నియోజకవర్గ అభ్యర్థి సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్నా సైడ్ రండి.
గూడూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సునీల్ కుమార్ గారి నాయకత్వం.
తల్లి ఆగాగు, కొంచెం రండి.
జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు. జై సైకిల్, జై సైకిల్. సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు. సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అల్లుడు సైడ్
నియోజకవర్గ అభివృద్ధి సాధిద్దాం. సునీల్ కుమార్ గారిని గెలిపిద్దాం.
అన్నా పక్కరానా, ఒక నిమిషం అన్నా అన్నా.
సునీల్ కుమార్ గారిని గెలిపిద్దాం. సునీల్ కుమార్ గారిని గెలిపిద్దాం. జై తెలుగుదేశం. వర్ధిల్లాలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలా సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మళ్ళీ మళ్ళీ బాగుండు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
ఓకేనా? పక్కరండి పక్కరండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం.
అధ్యక్ష
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. జిల్లాలో సునీల్ కుమార్ గారి నాయకత్వం, జిల్లాలో సునీల్ కుమార్ గారి నాయకత్వం. గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ
ఓకేనా? మళ్ళీ మళ్ళీ వెనక్కి రా, మళ్ళీ బాబు వెనక్కి రా మళ్ళీ బాబు.
నాయకులు వెనకాలకు పోండి, ఆయన వెనకాల ఉండండి.
దా, దా, దా. ఒక్కరో
మేము ఫోటోలు మేము తీసుకుంటాం, ఓకేనా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చిన్న కొద్ది జరుగు.
సోనా సైడ్కి వచ్చి. ఓకే, మళ్ళీ ముందు వీళ్ళు రాని మా నాన్న.
అభ్యర్థి సునీల్ కుమార్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ అభ్యర్థి సునీల్ కుమార్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ అభ్యర్థి సునీల్ కుమార్ గారి నాయకత్వం.
ఓకే, ఏయ్
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మా ఇంకోటి సైడ్.
సునీల్ కుమార్
ఓ వెంకీ
నాయకత్వం, గూడూరు సునీల్ కుమార్ గారి నాయకత్వం, గూడూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సునీల్ కుమార్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వెనక్కి రా
జిల్లాలో సునీల్ కుమార్ గారి నాయకత్వం, జిల్లాలో చంద్రబాబు లోకేష్ బాబు గారి నాయకత్వం. జై సైకిల్, జై సైకిల్, సైకిల్ గుర్తుగా మన ఓటు, మన ఓటు.
అన్నా.
గూడూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సునీల్ కుమార్ గారి సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం.
తమ్ముడు అక్కడ ఇక్కడ నాకు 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 నుంచి స్టార్ట్ అవుతుంది. సురన్నా రా రా. ఓ రా రా. ఓ
వాసు వాసు.
ఓకే
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో అలాగే ఏబిఎన్ ఛానల్లో గూడూరు తెలుగుదేశం పార్టీ టికెట్ సునీల్ కుమార్కి ఖరారైందని చెప్పి ఈరోజు రాయడం జరిగింది. నిజంగా చాలా సంతోషం, చాలా సంతోషం. ఎందువల్లంటే చాలామంది ఒక వారం పది రోజుల నుంచి వాళ్ళ ఇష్ట ప్రకారంగా వీడియో చేస్తున్న పరిస్థితి తెలుసు. అంటే మాకైతే తెలుసు, ఎందుకంటే పార్టీ ప్రెసిడెంట్కి, జిల్లా కమిటీ వాళ్ళకి, స్టేట్ కమిటీ వాళ్ళకి విషయం అయితే మాకు తెలుసు. కానీ పాపము ఎవరో ఒకరిద్దరు మాట్లాడిన మాటకి మా వాళ్ళంతా భయపడిపోయి నాకు ఫోన్ చేయలేక వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని పాపం ఏమవుద్ది ఏమవుద్ది అనే పరిస్థితిలో మా వాళ్ళు ఉన్నారు. అయితే బాబు గారు, ముఖ్యంగా లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా ఈరోజు సునీల్ కుమార్ని గూడూరు నుంచి మేము తీసుకున్నామని చెప్పి ఈరోజు పేపర్లో జరిగింది. అయినప్పటికీ అఫీషియల్ లిస్ట్ కూడా త్వరలో విడుదలవుతుంది. అఫీషియల్ లిస్టు రిలీజ్ అయిన తర్వాత మరుసటి రోజు నుండి ప్రోగ్రామ్స్ కూడా మా నాయకులతో కలిసి ప్లాన్ చేస్తాం. ఏమన్నా ఈ గూడూరు నియోజకవర్గంలో ఏ విధంగా ప్రచారం చేయాలనేది కూడా మా ముఖ్య నాయకులతో కూర్చొని మాట్లాడి ఆ విధంగా ఈ ప్రచారాన్ని కూడా చేస్తామని తెలియజేస్తున్నాం. మా అందరి యొక్క ముఖ్య ఆశయం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే, అది తప్ప ఇంకో లేదు. ఎందుకంటే రాష్ట్రానికి ఆయన అవసరం ఎంతో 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 ఉంది. ఆయన లేకపోతే ఈ రాష్ట్రం దిక్కులేని రాష్ట్రంగా అయిపోయింది. ఈ రాష్ట్రానికి అమ్మాపలేని రాష్ట్రంగా తయారైంది. కాబట్టి ఖచ్చితంగా ఒక పెద్ద దిక్కు కావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏడు సీట్లు ప్రకటించినట్టు పేపర్లో చదివాం. ఆ ఏడు సీట్లు కూడా మా నాయకులు, సీనియర్ నాయకులందరూ కూడా ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అందరూ ఈరోజు అంత మహామహుల పరిస్థితిలో నా పేరు రావడం నిజంగా నా నాయకులు, నా కార్యకర్తల బలమే ఇది, నాదేం కాదు, మా వాళ్ళదే. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరం నాతో ఉండి జెండా పట్టుకొని నడిచి నాకు వాళ్ళు విలువైనటువంటి మా సందేశాలు నాకు చెప్పి, వాళ్ళ సూచనలు నాకు చెప్పి ఈ విధంగా చేద్దామని చెప్పి కొన్ని కొన్ని టైంలో నేను లేకపోయినా మా నాయకులందరూ వాళ్ళే కూర్చొని ప్రోగ్రామ్స్ డిజైన్ చేసి, అట్లాగే మా మిస్సెస్ తిరుగుతూ ఉంటే కూడా వీళ్ళే మా టౌన్ నాయకులందరూ కూడా రోజు అక్కడే ఉండి, అలాగే మహిళలు కూడా ఈరోజు గూడూరు టౌన్లో మా మిస్సెస్ తిరుగుతుంటే అందరూ కూడా కలిసి పనిచేస్తున్నందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు సునీల్ కుమార్కి టికెట్ వచ్చిందంటే అది మా నాయకులు కార్యకర్తలు చేసినటువంటి కృషి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి విధేయుడిని పనిచేస్తా. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారికి నేను సొంత మనిషిలాగా పనిచేసి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తాం, దాంట్లో ఏమి రెండో మాట లేదు. ఎందువల్లంటే మేము పనిచేసాం, ఏ గ్రామానికి వెళ్ళినా మేము పనిచేసినటువంటి పనులే తప్ప ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ నాలుగు సంవత్సరాల్లో పీకిందేం లేదు, పూడ్చిందేం లేదు. కాబట్టి ఖచ్చితంగా మేమైతే ఈరోజు ప్రతి గ్రామంలో బాబు గారిని కోరుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు ఎప్పుడు వస్తారా ఎదురు చూస్తున్నారు పరిస్థితి ఉన్నారు, ముక్కున్నారు. అట్లాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే ఎప్పుడు వస్తుందా, మా వంతు సహాయం మేము ఏం చేయాలని కూడా నాకు అన్ని దగ్గర నుండి ఫోన్లు వస్తున్నాయి. ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేసి అన్నా ఎప్పుడన్నా చెప్పండి అన్నా, మా వంతు సహాయం ఏమైనా కావాలంటే మేము కూడా చేస్తామన్నా అని చెప్పి చాలా ఫోన్లు ఈరోజు వచ్చాడు కార్యక్రమం. దీనికి కారణం ఆనాడు సాఫ్ట్వేర్కి బాబు గారు ఇచ్చినటువంటి చేయూత అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా యువ నాయకుడు, రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు మా లోకేష్ బాబు గారికి మేమందరం కూడా నమ్మిన బంటుల్లా పనిచేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నాకు సహకరించినటువంటి పెద్దలు గంగాప్రసాద్ గారు, పెద్దలు నారాయణ గారు, పెద్దలు నా మిత్రులు మా పేద రవిచంద్ర గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీధర్ అన్న గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గూడూరులో ఉన్నటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా నాని గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా పార్టీ ప్రెసిడెంట్, మా జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అందరం కలిసి ఇంకా అభివృద్ధి బాట వైపు తీసుకెళ్దామని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ రోజు నుండి కార్యకర్తలు అందరూ కూడా మీ మీ గ్రామాల్లో పాంప్లెట్లు ఎత్తుకొని సైకిల్ గుర్తు కొట్టేయమని చెప్పి అడగాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రతి ఇంటికి రీచ్ అవ్వాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి నాయకులు ఈరోజు మీ అందరి మనోభిష్టం మేరకు ఈరోజు నాకు బాబు గారు ఈరోజు జ్యోతి పేపర్లో టికెట్ అని చెప్పి రాయడం జరిగింది. అది మీ అందరి అభిప్రాయమే అది. కాబట్టి మీ అభిప్రాయం ప్రకారం బాబు గారు ఇచ్చిన తర్వాత మీరు బాబు గారికి ఇంకెంత చేయాలో ఆలోచించుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ నియోజకవర్గాన్ని ఒక మంచి నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా పెద్దలందరి సహాయ సహకారాలతో చేస్తానని చెప్పి తెలియజేస్తూ మా అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ప్రకటించినటువంటి జిల్లాలో ఏడు సీట్లు కూడా ఖచ్చితంగా మంచి మేరతో గెలుస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
కావాల్సిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై సైకిల్.
అన్నా, ఒక్క నిమిషం, మీరు సైడ్.
కంగ్రాచులేషన్ అన్నగారు, అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అన్నా నమస్తేనా అన్నా నమస్తే.
అన్నా, ఒక్క నిమిషం అన్నా, అది చూడన్నా. స్పీడ్ పెట్టు, వెళ్ళండి వెళ్ళండి. స్పీడ్ పెట్టు. అటు వచ్చేస్తా. నాన్న మసాలా ముందు ఆ స్పీడ్
రా జీవన్, లోపల రా.
అన్నా, నా ఒక్క నిమిషం. రేయ్ అన్నా, సునీల్ అన్న.
దగ్గర నువ్వా సుబ్బారావు?
పో పో.
Thank you.
ఏం టైం? సరేనా?
Jeevan
పో పో.
Jamal Babu.